హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో జ్వాల తోరణం అంటే ఏమిటి, ఈ జ్వాల తోరణం నాడు మనం ఏం చేయాలి, ఈ వీడియోలో అయితే చెప్తానండి. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా యూజ్ అవుతుందండి. వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జ్వాలా తోరణం అంటే ఎగిసిపడే మంటలు. జ్వాలా తోరణం కార్తీక మాసంలో పౌర్ణమి నాడు శివాలయంలో జ్వాలా తోరణాన్ని నిర్వహిస్తారు. ఈ జ్వాలా తోరణం ఎందుకు నిర్వహిస్తారు అంటే, క్షీరసాగర మదనంలో ముందుగా ఆలాహలం పుట్టింది. అయితే ఈ ఆలాహలం పరమేశ్వరుడిని సేవించారు కదా, అందుకని పార్వతీదేవికి తన భర్తకి ఎలాంటి హాని రాకుండా ఈ విషయం తాలూకు బాధ తీర్చమని అగ్నిదేవుని కోరారంట. అందుకు అగ్నిదేవుడు తన జ్వాలాలు పరమేశ్వరుడికి ఏమాత్రం బాధ కలిగించకుండా అగ్నిదేవుడు చల్లారిపోయారు. అందుకే ప్రతిగా పార్వతీదేవి అగ్నిదేవి స్వభావం గల కృత్తికా నక్షత్రానికి సాంకేతికంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు జ్వాలాతోరణం ఏర్పాటు చేసి పార్వతీదేవి తన భర్తతో కలిసి ఆ జ్వాలాతోరణాన్ని దాటి వస్తానని మొక్కుకున్నారు.
కా
మహాశివుడు ప్రమాదం ఏమీ జరగలేదు కాబట్టి ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుద్ధ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో శివాలయంలో ఈ జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే ఈ జ్వాలా తోరణానికి మనం ఏం చేయాలి, అలాగే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణాన్ని అయితే ఒక కర్రకి చుట్టి ఉంచుతారు. రెండు కర్రలు నిలువుగా పెట్టి మధ్యలో ఎండుగడ్డి పెట్టి తయారు చేస్తారు. ఇలా జ్వాలా తోరణం కర్రని మధ్యనే ఉంచుతారు. ఇప్పుడు మధ్యలో ఉన్న ఎండుగడ్డిని అగ్నికి వెలిగించి ఆ జ్వాలా తోరణం వెలుగుతుండగానే ఆ జ్వాలా తోరణం కింద నుంచి శివపార్వతులు 3 సార్లు ఊరేగిస్తారు. ఈ జ్వాలా తోరణం తోరణం కూడా అంటారు అండి.
యమ
ఎందుకంటే ఈ జ్వాలా తోరణం స్వామివారికి 3 సార్లు ఊరేగిస్తున్నప్పుడు ఆ మంట మనం కూడా స్వామి వెనకాల ఈ జ్వాలా తోరణం దాటినట్లయితే యమద్వారాన్ని చూడవలసిన అవసరం ఉండదని అంటారు. అంతేకాకుండా మనం చేసే పాపాలన్నీ కూడా ఈ మంటల్లో కాలిపోతాయని అంటారు. ఒకవేళ మీరు ఈ జ్వాలా తోరణాన్ని గుండా మీరు నడవలేకపోయినట్లే కనీసం మీరు జ్వాలా తోరణాన్ని చూసినట్లయినా కొంతైనా సరే ఫలితం ఉంటుంది అని పండితులైతే చెప్తారండి.
ఇలా
ఇంకే జ్వాలా తోరణం కాలిపోగా మిగిలి ఉన్న గడ్డిని తీసుకొని వచ్చి ఇంట్లో కానీ లేదంటే వ్యాపారస్తు కానీ లేదు ధాన్యగారాల్లో కానీ వేసుకోవచ్చండి.
ధాన్య
ఎందుకంటే ఇది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయని అంటారు. అలానే భూత ప్రేత పిశాచులు ఇంటికి రావని కూడా అంటారండి. మీకు వీలైతే మీకు వీలుంటే తప్పకుండా జ్వాలా తోరణాన్ని కార్తీక మాసంలో అయితే ఇలాంటి కార్యక్రమంలో అయితే పాల్గొనండి. చూసారా ఈ జ్వాలా తోరణం అనేది ఎంత బాగా చేశారో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి చూడడానికి. నేను ప్రతి సంవత్సరం అయితే జ్వాలా తోరణానికి వెళ్తూ ఉంటాను. ఇప్పటి వరకు కూడా ఒక్కట జ్వాలా తోరణం కూడా మిస్ అవ్వలేదండి. నాకు ఈ కార్యక్రమం అంటే అంత ఇష్టం. ముఖ్యంగా మీ అందరికీ ఒక విషయం చెప్తానండి, మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు. గుడి ప్రాంగణం అంటే ఏంటండి, ప్రతి ఒక్కరు గుడికి వెళ్తాం కదా, అక్కడ దేవుడు ఉంటాడనే కదా. దేవుడు ఉండే చోట ఆ ప్లేస్కి ఆ గుడిలో గంట స్తంభం దగ్గర ఏ మొక్క దగ్గర పెడితే ఆ మొక్క దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఆ వేడికి ఆ మొక్కలన్నీ కూడా నిద్రపోతున్నాయండి. గుడికి వెళ్ళి అలా చేయడం చాలా పాపం అండి. అది కూడా దేవుడి ప్రాంగణంలో. మనందరికి కూడా తెలుసండి, కానీ తెలిసి చేస్తున్నాము. అవన్నీ మనకి పాపమే కదండి. మనం పెట్టే దీపాలకి పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా, అవన్నీ కూడా మీరే చూసుకోండి. అవి భక్తి ఉండొచ్చు కానీ అతి భక్తి అయితే ఉండకూడదండి. మన వల్ల చాలా వాటికి ఎవరికి ఏ హాని అయితే కలగకూడదండి. కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైనదండి. ఈ టైంలో మనం శివ ధ్యానం చేయాలి తప్ప ఎలాంటి చెడు ఆలోచనలు, పాపం పనులు అయితే అస్సలు చేయకూడదండి. పూర్వం నుంచి ఎప్పటి నుంచో పెడుతున్నారు కదా, మనం ఎందుకు పెట్టకూడదు అని అనుకోవచ్చండి. అప్పుడు జనాభా అయితే తక్కువ ఉండేవారు. శివాలయాలు కూడా చాలా పెద్దవి, టెంపుల్స్ అనేవి చాలా పెద్దగా ఉండేవండి. ఇప్పుడు జనం సరిపోయేవారు. ఇప్పుడు మన జనాభా పెరుగుతున్న కొద్దీ టెంపుల్స్ కూడా చిన్నవైపోతున్నాయి కదా. సో చూసుకోండి, మనం దీపాలు పెట్టేటప్పుడు గంట స్తంభం దగ్గర పెడతారండి పెద్ద పెద్ద ఒత్తులతో దీపాలు. కానీ గంట స్తంభం ఎప్పుడైనా ఎవరైనా పట్టుకొని చూసారా? వేడిగా అయితే ఉంటుంది. అది ఎవరికి, దేవుడికే కదండి తగులుతుంది. అలాంటివన్నీ అయితే చూసుకోండి. ఇంకొకటి, ఈ జ్వాలా తోరణం అవుతుంది కదండి, పెద్దవాళ్ళు రావచ్చు, బట్ చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారండి. ఆ చిన్నపిల్లలు ఆ జ్వాలా తోరణం కిందనే పెడుతున్నారు. దేవుడు 3 టైమ్స్ తిరిగారని మనం కూడా 3 టైమ్స్ తిరగవసరం లేదండి. ఒక్కసారి జ్వాలా తోరణం నుంచి లోపల నుంచి వెళ్తే సరిపోతుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు, చంటి పిల్లల్ని కూడా తీసుకొని అయితే వచ్చేసారు. చంటి పిల్లల్ని తీసుకొని రావాల్సిన అవసరం లేదండి, మనం వెళ్తే సరిపోతుంది. కొంచెం పిల్లల్ని చూడడానికి ఎవరూ లేరు అంటే మనం కూడా ఇంట్లో ఉండి ధ్యానం చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకు చాలా ఘోరాలు అనేవి జరుగుతున్నాయి. మొన్న మనం చూసాం కదా, కాశీ బుగ్గలో అంత రష్ అవడం వల్ల చాలామంది అయితే చనిపోయారు. ఎవరైతే తప్పుగా అనుకోవద్దు, నేను మన కోసమే చెప్తున్నాను. గుడికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళండి. ఆ తొక్కిసలాటలు నాకైతే ఆ రోజు చాలా భయం వేసిందండి. అక్కడ చాలా దేవుడి దయ వల్ల ఎవరికైతే ఏం అవ్వలేదండి. గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మన ఇంటి తులసమ్మ దగ్గర హ్యాపీగా ఎంతసేపు అయినా మనం దండం పెట్టుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.